అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. రాష్ట్ర ప్రభుత్వం ఫీజుల బకాయిలు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతూ ఉంది. ఈరోజు మూసీ సుందరీకరణ పైన ఉన్న శ్రద్ధ విద్యార్థుల మీద లేదు. జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీద రోజు సమావేశం నిర్వహిస్తారు కానీ మా విద్యార్థుల పైన సమావేశం నిర్వహించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. తక్షణమే మా పెండింగ్ ఉన్న ఫీజుల బకాయిలు చెల్లించాలి, లేకపోతే జూబ్లీహిల్స్ లో ఏ విధంగా గెలుస్తారో చూస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి గడప గడపన, ప్రతి గల్లీ గల్లీన వందలాది మంది విద్యార్థులతోటి జూబ్లీహిల్స్ లో ప్రచారం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మా పెండింగ్ లో ఫీజుల బకాయిలు చెల్లించాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఫీజుల బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజ్ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. బాండ్ పేపర్లు ఇస్తే ఫీజుల బకాయిలు ఇస్తామని చెప్పే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉన్న శాఖకే ఫీజుల బకాయిలు చెల్లించకపోతే మరి వేరే శాఖ పరిస్థితి ఏందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీ దగ్గర బడ్జెట్ లేదా? బడ్జెట్ లేదా? నిధులు లేవా? ఎమ్మెల్యేల జీతాలు ఆపండి, మంత్రుల జీతాలు ఆపండి, మా ఫీజుల బకాయిలు ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కీము ఉత్తగా లేదు, దేశం లెక్కలు లేదు. ఆర్ కృష్ణ గారు 5 రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వచ్చింది. ఆ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ద్వారా తోపుడు బండి వాళ్ళ పిల్లలు, రిక్షా కార్మికుల వాళ్ళ పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్, మెడిసిన్ చదివి విదేశాల్లో చదువుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాకముందుకు ఏం చెప్పింది? మేము విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఢిల్లీ ట్రిప్లకు వెళ్తా ఉన్నారు, విదేశీ ట్రిప్లకు వెళ్తా ఉన్నారు. తక్షణమే పెండింగ్లో మా ఫీజుల బకాయిలు చెల్లించకపోతే ఈరోజు శాంతియుతంగా చేస్తా ఉన్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో కొన్ని లక్షలాది మంది విద్యార్థులతోటి ఏ విధంగా అయితే తెలంగాణ కోసం మిలియన్ మార్చ్ చేసినామో విద్యార్థి మార్చ్ చేస్తాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏ విధంగా తిరుగుతారో చూస్తామని ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మా పెన్నుల ఫీజుల బకాయిలు చెల్లించకపోతే, మా పెన్నుల ఫీజుల బకాయిలు చెల్లించకపోతే ఎమ్మెల్యేలను కూడా తిరగనీయం. మా ఫీజుల బకాయిలు మంత్రులు తినేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫీజుల బకాయిలు ఇవ్వాలని చెప్పి అంటా ఉన్నారు, కానీ అధికారులు ఇవ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మా పెండింగ్లో ఫీజుల బకాయిలు చెల్లించకపోతే మాత్రం 5,000 మందితో పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ లో గల్లీ గల్లీన ప్రచారం చేస్తామని డిమాండ్ చేస్తాం.